Hi friends, welcome to neejajivitha yodhulu Telugu. ఈరోజు మనం చదివే పుస్తకము పూలగంప. జేమ్స్ మృతిపొందుట. శీతాకాలము ప్రారంభమాయెను. ఎటుచూచినను భూమి తెల్లని హిమముతో నిండియుండెను. ఐస్ గెడ్డల మీద ప్రయాణము చేయుటకు ప్రత్యేకముగా చేయబడిన బండిని తీసుకొని వెళ్ళిన రైతు డాక్టర్ను ఇంటికి తీసుకొని వచ్చెను. జేమ్స్ పరీక్షించిన తరువాత ఆయన దుఃఖముతో నిండిపోయెను. దానిని చూచి కలవరపడిన మేరీ, సార్, ఎలాగున్నది అని అడిగెను. ఈయనకు ఊపిరితిత్తులలో నిమ్ము చేరియున్నది, వయసు కూడా పెద్దది గనుక ఎక్కువ రోజులు అని డాక్టర్ చెప్పి నిట్టూర్పు విడిచిరి. కొన్ని మందులను ఇచ్చి తరువాత డాక్టర్ బయలుదేరెను. మేరీ ఏడ్వసాగెను. అయితే తండ్రికి తెలిపిన ఎడల మరింతగా దుఃఖపడునని గ్రహించి ప్రక్కకు తిరిగి కనులను తుడుచుకొనెను. రాత్రింబవళ్ళు తండ్రి మంచము యొద్దనే ఉండి మేరీ ఆయనను పరామర్శించెను, భోజనమును తినిపించెను. ఆయన కోరినప్పుడు ఆదరణ కలిగించు మాటలను బైబిలు నుండి చదివి వినిపించెను. అయినను తాను జీవనాధారము కొరకు చేయు పనులను మానక ప్రయాసపడి సంపాదించెను. ప్రేమగల ప్రభువా, నీకిష్టమైతే నా తండ్రి ఆయుష్కాలమును పొడిగించుము అని తరచుగా ప్రార్థించెను. జేమ్స్ ఆరోగ్యము కుదుటపడినట్లు అనిపించినను మరలా దగ్గు వచ్చుటను బట్టి మంచము పట్టెను. అప్పుడు తన్ను తాను సంపూర్ణముగా దైవ చిత్తమునకు అప్పగించుకొనెను. తండ్రి చివరి దశలోనికి చేరెనని గ్రహించిన మేరీ పాస్టరు గారిని తీసుకొని వచ్చెను. జేమ్స్ విశ్వాస జీవితము నెరిగిన పాస్టరు తరచుగా అతని యొద్దకు వచ్చి ఓదార్చుచుండిరి. ముగ్గురునూ కలిసి ప్రార్థించేవారు. ఇలాగు కలుసుకొనుట మేరీని బలపరిచెను. ఒక దినము సాయంకాలము జేమ్స్ మరింత బలహీనుడై ఉండుటను పాస్టరు గమనించెను. అయ్యా, నేను ఇక మీదట ఎన్నో దినాలు బ్రతకను. ఒక్కసారైనను సంఘారాధనలో పాల్గొని ప్రభురాత్రి భోజనము తీసుకొనవలనని ఆశించుచున్నాను, గాని లేచి నిలువలేకపోవుచున్నాను అని జేమ్స్ విలపించెను. అతని కోరికను నెరవేర్చుటకు తీర్మానించిన పాస్టర్ మరుసటి దినమున సంఘమును జేమ్స్ ఇంటిలోనే సమావేశపరిచెను. కొన్ని కుటుంబములతో పాటు రైతు అతని భార్యయు పాల్గొనిరి. అందరి హృదయములు కదల్చబడినట్లుగా పాస్టర్ ప్రసంగించిరి. జేమ్స్ కోరిక నెరవేరెను. అతని ఆరోగ్యము నానాటికి క్షీణించుచుండెను.
చాలా మటుకు మేరీ తండ్రి మంచము యొద్దనే ఉండెను. రైతు భార్య తరచుగా వచ్చి మేరీని ఆదరించుచుండెను. డాడీ ఆరోగ్యము మరలా కుదుట కుదుటపడునా అని ఒక దినమున మేరీ ఆశతో రైతు భార్యను అడిగెను. మేరీ, ఇది జరుగుట అసాధ్యము. నీవే నీ మనసును దృఢపరుచుకొనవలెను. ఆయన స్థితిని చూచినప్పుడు మరలా చెట్లు చిగురించే వసంతకాలమును ఆయన చూడగలడా అనునది సందేహముగానున్నది అని దుఃఖముతో రైతు భార్య వివరించెను. తండ్రి మరణము మేరీ హృదయములో భయమును పుట్టించెను. ఒకరోజు ఇంటి కిటికీలను తెరిచిన మేరీ చెట్లన్నయూ చిగురించి యుండుటను చూచెను. చెట్లు కూడా చిగురించుచున్నవి. అయితే నా తండ్రి మాత్రము అలాగే క్షీణించి నశించిపోవునా అని సణుగుకొనెను. అంతలో తన్ను తాను గద్దించుకొని, ఛీ, ఇదేమిటి, విశ్వాసము లేకుండా ఏదేదో మాటలాడుచున్నాను. డాడీ దేహము శిథిలమైపోయినను క్రీస్తు రాకడలో మహిమగల శరీరముతో తప్పక లేచును కదా అని తన విశ్వాసమును వ్యక్తపరిచెను. మరుసటి ఉదయము జేమ్స్ పడక మీదనే ప్రాణము విడిచి ప్రభు సన్నిధిని చేరెను. మేరీ దుఃఖ సాగరములో మునిగిపోయెను. గాని ప్రభు విడువకుండా తన్ను కాపాడుననే నమ్మకము ఆమెను ఆదరించెను. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.